ఫ్రెండ్స్, స్టార్ మాలో ప్రసారమయ్యే నువ్వుంటే నా జతగా హీరోయిన్ మనందరికీ సుపరిచితమే. మిథున క్యారెక్టర్లో అసలు అచ్చమైన స్వచ్ఛమైన మన కోనసీమ అమ్మాయి లాగానే కనిపించే ఈ అమ్మాయి పేరు అనుమిత దత్త. అయితే ఈ అమ్మాయి బెంగాలీ అమ్మాయిని చెప్పొచ్చు. అయితే బెంగాలీ అమ్మాయి అయినప్పటికీ కూడా బెంగాల్లోనూ హిందీలోనూ ఇంకా వేరే భాషల్లో సీరియల్స్, సినిమాలతో పాటుగా ఎన్నో ప్రాజెక్ట్స్ చేసి ఇప్పుడు ఆఖరికి తెలుగులోకి వచ్చి నువ్వుంటే నా జతగా అనే సీరియల్లో చేస్తుంది. ఈ సీరియల్ సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ అమ్మాయి యాక్షన్ పరంగా కానీ స్టోరీ పరంగా కానీ చాలా అంటే చాలా బాగుంది. ప్రస్తుతం అయితే ఈ సీరియల్లో గత కొన్ని రోజులుగా మిథున కనిపించడం లేదు. అయితే కొన్ని వార్తలైతే ఈ అమ్మాయి కనిపించడం లేదని, సీరియల్ నుంచి తప్పుకుంది అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే దీని వెనకాల కారణం ఏంటి, అసలు కొన్ని రోజుల పాటు మిథునను చూపించకపోవడానికి అసలు రీజన్ ఏంటనేది చూస్తే, మిథునది ఇక్కడ ఏరియా కాదు, అంటే హైదరాబాద్ కాదు, తన సొంత ఊరు కోల్కతా. అయితే ఇక కోల్కతాలో తను అంతకు మునుపు చాలా ప్రాజెక్ట్స్ చేసింది. ఈ క్రమంలో తన విషయంలో ఒక కేసు అయితే అయింది. అంటే వాళ్ళ వాళ్ళ సొంత ఊర్లో తనకు సంబంధించి ఒక కారు ఇన్సిడెంట్కి సంబంధించి ఒక కోర్టు కేసు అయితే అయింది. దానికి సంబంధించి తను కొన్ని రోజుల పాటు అక్కడ ఉండాల్సి వచ్చింది. అందుకనే తను స్పెషల్ పర్మిషన్ తీసుకుని సీరియల్ నుంచి తను కొద్దిగా బ్రేక్ తీసుకుంది. ఆ బ్రేక్ కూడా ఎన్నో రోజులు కాదు, కేవలం వారం రోజులు మాత్రమే. అయితే వారం రోజుల పాటు హీరోయిన్ షూటింగ్కి రాలేదు అంటే ఏ డైరెక్టర్కైనా కొద్దిగా ఇబ్బంది కాబట్టి ఈ వారం రోజుల పాటు ఆ అమ్మాయికి ఏదో జరిగిందని, ఆ అమ్మాయిని బంధించారు అంటూ ఒక ఎపిసోడ్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. అయితే ఈ అమ్మాయి సీరియల్స్ చాలా అంటే చాలా చేసింది. అంతకు మునుపు తను చేసిన సీరియల్స్ బెంగాలీలో, మరాఠీలో, అలాగే హిందీలో కూడా ఉండడం జరిగింది. అంతేకాకుండా తను చాలా రోజుల పాటు హైదరాబాద్లోనే ఉండిపోయింది. అందుకని వేరే ప్రదేశ మన వేరే తన సొంత ఊరికి వెళ్ళడం కోసం తను వారం పది రోజులు లీవ్ తీసుకుందే తప్ప ఎక్కడా కూడా సీరియల్ నుంచి తప్పుకోవటం లేదు. ఇటువంటి వార్తలు మీరు ఎక్కడైనా విన్నా కూడా అది పూర్తిగా అబద్ధం అని తెలుస్తుంది. ఈ అమ్మాయి మళ్ళీ మన మిథునలాగే సీరియల్లోకి రీ ఎంట్రీ ఇచ్చేస్తుంది అనమాట.